నమస్తే, t&t Telugu world స్వాగతం.
బ్రహ్మదేవుని వివాహ జీవితానికి సంబంధించిన పురాణాలలో చెప్పబడిన రహస్యాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా బ్రహ్మదేవునికి సరస్వతీదేవి భార్యగా ప్రసిద్ధి పొందినప్పటికీ మరికొన్ని పురాణాల ప్రకారం ఆయనకు గాయత్రి, సావిత్రి దేవతలు కూడా భార్యలుగా చెప్పబడుతున్నారు. ఈ Gayatri Devi, సావిత్రిదేవి ఎవరు? వారితో బ్రహ్మదేవుని వివాహాలకు సంబంధించిన పురాణ కథలు, ఈ భార్య వల్ల బ్రహ్మదేవుడికి కలిగిన శక్తులు లాంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవతల కథలు తెలుసుకోవటం ద్వారా మన పురాణ జ్ఞానాన్ని పొందటమే కాకుండా ఆధ్యాత్మిక భావనలో మెరుగుదల ఉంటుంది. ఈ టాపిక్ గురించి మీకు తెలిసిన విషయాన్ని కామెంట్లో తెలపండి. మా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని క్లిక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. బ్రహ్మదేవుడికి సరస్వతీదేవి భార్య ఎలా అయింది? అసలు సరస్వతీదేవి ఎవరు అనే దాని గురించి అందరికీ తెలిసే ఉంటుంది. దీని గురించి మనం ఇంతకు ముందు డీటెయిల్ వీడియో చేశాము. ఎవరైనా ఆ వీడియో మిస్ అయితే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. షార్ట్గా చెప్పాలి అంటే కొన్ని పురాణాల ప్రకారం సరస్వతీదేవి బ్రహ్మ ముఖం నుండి ఆవిర్భవించింది అని చెప్తారు. అందుకే సరస్వతీదేవిని బ్రహ్మ కూతురు అని కూడా అంటారు. మరికొన్ని పురాణాల ప్రకారం దుర్గాదేవి సరస్వతీదేవిని బ్రహ్మకు ఇచ్చింది అని చెప్తారు. మరికొన్ని వచనాల ప్రకారం దుర్గాదేవి మూడు రూపాలుగా ఆవిర్భవించింది. వారే పార్వతి, లక్ష్మి, సరస్వతి అని చెప్తారు. పార్వతీదేవిని శివుడు, లక్ష్మీదేవిని విష్ణుమూర్తి, సరస్వతీదేవిని బ్రహ్మ వివాహం ఆడారు. ఈ విధంగా సరస్వతీదేవి బ్రహ్మకు భార్య అయినది. ఇక మిగిలిన ఇద్దరు గాయత్రీదేవి, సావిత్రీదేవి. వీరు ఎవరు? బ్రహ్మకి భార్యలు అని ఎలా చెప్పబడుతున్నారు? మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గాయత్రిదేవి గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి గాయత్రి మంత్రం గురించి తెలిసే ఉంటుంది. సకల వేద స్వరూపం గాయత్రిదేవి. అన్ని మంత్రాలకు మూలశక్తి ఆ మాత. ముక్తి, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలు కలిగిన 5 ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది. కొన్ని పురాణాల ప్రకారం సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు పరాశక్తిని 4 ముఖాలతో ప్రార్థించాడు. తను 4 వేదాల రూపంలో గాయత్రి మంత్రాన్ని వివరించాడు. దీంతో సంతోషించిన ఆ తల్లి గాయత్రి అవతారం ఎత్తింది. అందుకే ఈ మాతను వేదమాత అని పిలుస్తారు. గాయత్రి మంత్రం 4 వేదాల సారాంశాన్ని వివరించింది. పూర్వం గాయత్రి మంత్రం యొక్క మహిమలు కేవలం దేవీ దేవతలకు మాత్రమే పరిమితం చేయబడింది. అయితే విశ్వామిత్ర మహర్షి ఈ మంత్రాన్ని సాధారణ ప్రజల వరకు తీసుకొచ్చారు. వేదమాత గాయత్రీదేవి మంత్రాన్ని బ్రహ్మర్షి విశ్వామిత్రుడు ప్రవచించిన రోజుని గాయత్రి జయంతిగా పేర్కొంటారు. జ్యేష్ఠ శుక్ల ఏకాదశి నాడు హిందువులు గాయత్రి జయంతిని ఘనంగా జరుపుకుంటారు.
కానీ స్కంద మరియు పద్మపురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మదేవుడి యొక్క కమల పుష్పం నుండి కొన్ని రేఖలు భూమి మీద పడిపోయాయి. ఆ రేకులు పడిన ప్రదేశాలు అందమైన సరస్సులుగా మారాయి. వాటిని చూసేందుకు బ్రహ్మదేవుడు భూమికి వచ్చాడు. ఆ ప్రదేశాన్ని ఆయన పుష్కర్ అని నామకరణం చేశారు. ఆ సరస్సులు పుష్కర్, మధ్య పుష్కర్, కనిష్ట పుష్కర్ అని పేరుగాంచాయి. ఆ తర్వాత బ్రహ్మదేవుడు అక్కడ యాగం నిర్వహించాలని నిర్ణయించుకున్నాడు. యాగం అంటే శుద్ధి, సత్సంకల్పం కోసం చేసే పవిత్ర కర్మ. అయితే శాస్త్ర ప్రకారం యాగం ఒక పురుషుడు తన భార్యతో కలిసి చేయాలి. అందుచేత బ్రహ్మదేవుడు నారదుని సరస్వతీదేవికి సమాచారం ఇవ్వమని పంపాడు. అయితే సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి ఇంద్రాణితో కలిసి రావాలనుకోవటంతో రావటానికి కొంత ఆలస్యం అయింది. దీక్షా సమయం దాటిపోతోంది అని ఆ లోపు యాగం జరగాలని ఋత్వికులు బ్రహ్మను ఆదేశించారు. అప్పుడు విష్ణుమూర్తి గాయత్రీదేవిని బ్రహ్మకు ఇచ్చాడు. ఆ యాగాన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతో గాయత్రి అనే దేవతను వివాహం చేసుకుని ఆమెతో కలిసి యాగాన్ని పూర్తి చేశాడు బ్రహ్మదేవుడు. గాయత్రి ఒక చేతిలో అమృత కలశం, మరో చేతిలో హవన సామగ్రి అంటే ఆహుతితో బ్రహ్మదేవునికి సహాయం చేసింది. అంతలో సరస్వతీదేవి అక్కడికి వచ్చారు. యాగం దగ్గర తన స్థానం గాయత్రి తీసుకున్న దాన్ని చూసి ఆమెకు కోపం వచ్చింది. తన స్థానాన్ని మరొకరు ఆక్రమించటాన్ని సహించలేకపోయారు. కోపంతో ఆమె బ్రహ్మదేవుని శపించింది. ఈ లోకంలో ఎవరూ నిన్ను పూజించరు అని శపించింది. ఆ శాపం తర్వాత శివుడు మరియు విష్ణువు సలహాతో ఆమె తన శాపాన్ని కొంత తగ్గించింది. బ్రహ్మదేవుడిని పుష్కర్ అనే ప్రదేశంలో మాత్రమే పూజించగలమని అనుమతించింది. అందుకే ఈ రోజు కూడా బ్రహ్మదేవుని ఆలయాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. ప్రపంచంలో అతి ప్రముఖమైన బ్రహ్మ ఆలయం రాజస్థాన్లోని పుష్కర్లోనే ఉంది. ఈ విధంగా గాయత్రిదేవి బ్రహ్మకి భార్య అని అంటారు. సావిత్రిదేవి బ్రహ్మకి ఎలా భార్య అయిందో ఇప్పుడు తెలుసుకుందాం. సావిత్రి అంటే మనకి తొందరగా గుర్తుకు వచ్చేది తన భర్త సత్యవంతుడు మరణించకుండా ఉండేందుకు యముడితో పోరాడి అతనిని తిరిగి బ్రతికించింది. ఆ పతివ్రత శిరోమణి గుర్తుకు వస్తుంది. కానీ ఇక్కడ మనం చెప్పుకోబోయేది ఆ సావిత్రి కాదు. ఇక్కడ సావిత్రిదేవి అంటే ఎవరో తెలుసుకుందాం. సావిత్రి అనేది సూర్యోదయ సమయంలో బ్రహ్మదేవుని తపస్సు వల్ల ఉద్భవించిన ఒక దివ్య స్త్రీ. ఈమె పేరు సవిత్రు అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. సవిత అంటే సూర్యుడు, సావిత్రి అంటే సూర్యుని ఔజన్యంతో పుట్టినవారు. సావిత్రిదేవిని కేవలం వ్యక్తిగత రూపంగా కాకుండా ఒక శక్తి రూపంగా, సృష్టికి ఆధారమైన ప్రకృతి తత్వంగా కూడా చూస్తారు.
సావిత్రి బ్రహ్మదేవుని భార్యగా ఎలా మారింది? బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించటానికి ఒక శక్తి కావాలని తపస్సు చేస్తాడు. అప్పుడు అతని తపస్సుకు ఫలితంగా సూర్యోదయ సమయంలో సావిత్రి అవతరిస్తుంది. ఆమె చాలా సుందరంగా, శుభ్రమైన తేజస్సుతో, విద్య, సమత, జీవశక్తుల సంకలితంగా ఉంటారు. బ్రహ్మదేవుడు ఆమెను తక్షణమే భార్యగా స్వీకరిస్తాడు. తద్వారా సృష్టికి ప్రేరణ కలుగుతుంది. అఖండ సూత్రం ప్రకారం సృష్టికర్త బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి. ఈమె జ్ఞానదేవతగా పిలువబడతారు. విశ్వంలో మొదటి రూపం సకార బ్రహ్మం. అతని నుండి బ్రహ్మ, విష్ణు, శివ అనే త్రిమూర్తులు ఆవిర్భవించారు. Gayatri Devi అనగా నిరాకార నిర్గుణ బ్రాహ్మణి. ఈమె సర్వశక్తిమంతమైన పరబ్రహ్మగా సూచించే శక్తి స్వరూపిణి. ఆమెకు 5 తలలు ఉంటాయి. అవి ప్రకృతిలోని 5 మూలతత్వాలకు ప్రతిరూపాలు. అవి భూ, ఆప, తేజ, వాయు, ఆకాశకు ప్రతీకలు. సావిత్రిదేవి మన సౌర వ్యవస్థకు అధిపతి మరియు భూ, భూర్, వాతావరణం, భువ మరియు స్వర్గం, సువహ అనే 3 అసాధారణ ప్రపంచాలకు శక్తినిచ్చే దేవత. ఆమెలో సరస్వతి, లక్ష్మి, పార్వతీ శక్తుల సమ్మేళనం ఉంది అని చెప్పబడింది. ఉదయం 6 గంటలకు సరస్వతీదేవిని బ్రాహ్మణి గాయత్రిగా, మధ్యాహ్నం 12 గంటలకు లక్ష్మీదేవిని వైష్ణవి గాయత్రిగా, సాయంత్రం 6 గంటలకు పార్వతీదేవిని రుద్రాణి గాయత్రిగా సూచిస్తారు. కొన్ని గ్రంథాల ప్రకారం గాయత్రి, సావిత్రి ఇద్దరు వేరువేరు కాదు, ఇద్దరు ఒక్కరే అనే చెప్పటం జరిగింది. గాయత్రి మంత్రాన్ని సావిత్రి మంత్రం అని కూడా అంటారు. ఎందుకంటే దాని ఆధ్యాత్మిక మూలం సూర్యునిలో ఉంది. ప్రధానంగా బ్రహ్మాండ, పద్మ, స్కాంద మొదలైన పురాణాలలో బ్రహ్మదేవునికి సరస్వతి, గాయత్రి అనే దేవతలు భార్యలుగా పేర్కొనబడ్డారు.
బ్రహ్మదేవుడు వేదాల పరిపాలకుడైతే Gayatri Devi బ్రాహ్మణుల శృతుల పరిరక్షకురాలు. గాయత్రిదేవి బ్రహ్మదేవుని శరీరంలోని భాగంలా ప్రాప్తించారు. బ్రహ్మ మరియు గాయత్రి అనేవారు విడదీయలేని వారు. ఒక్కొక్కసారి ఒక్కరిగా కనిపిస్తారు, మరొకసారి కనిపించరు. కానీ వారు ఎల్లప్పుడూ కలిసే ఉంటారు. ఒక ప్రకాశానికి నీడ ఎలా విడదీయలేనిదో బ్రహ్మకి గాయత్రి అంతే. బ్రహ్మ వేదాధిపతి, గాయత్రి లేదా సావిత్రి వేదమాతలు. వాస్తవానికి కొన్ని గ్రంథాలలో సావిత్రి, గాయత్రి, సరస్వతి ముగ్గురు పేర్లను ఒకే దేవతకు సమానంగా పేర్కొంటారు. అదే వేదమాతగా భావిస్తారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.